నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
భావరథంబు లోకమును వంచిన కైవడి పోవుచుండున్, ఆ త్రోవల కడ్డు లేదు తనతో జగమున్నదటంచునెంచున్, ఆ కేవల కల్పనా ప్రతిమ కేంద్రమునొందెడు భావవీధిలోన్ ఏవో మహత్వమున్నదది ఈశ్వర సంఘటనంబు నెచ్చెలీ.
భావరథము లోకమునే వంగజేసినట్లు పోవుచుండును. ఆ త్రోవలకు అడ్డులేదు. తనతో పాటు జగత్తు ఉన్నదని తలచునట్టి కేవలము కల్పన వలన ఏర్పడిన ఆ ప్రతిబింబము పరమాత్మను పొందెడు భావవీధిలో ఏదో మహాత్మ్యము ఉన్నది. అదే ఈశ్వరుని సంఘటన.
భావమునందు సృష్టి నిజ భావములన్ వివరించి శూన్యమందేవు నిజాలునున్నవని ఎంచి అదే పనిగా తలంచినన్ నీవు నెరుంగవత్తున్ అదే అపవర్గము శాంతి సత్య సంభావితమైన ముక్తి మరి మాటల వేటికి యుక్తివాదముల్.
భావమునందు సృష్టి యొక్క యథార్థ భావములను వివరించి శూన్యమని భావిస్తున్న దాని యందు కూడా ఏవో నిజాలు ఉన్నవని తలచి అదే పనిగా ధ్యానించినా ఆ నిజాలేవో నీవు తెలుసుకోగలవు. అలా తెలుసుకున్నదే మోక్షము, శాంతి సత్యముగా తలచబడు ముక్తి. ఇక మాటలెందుకు?
అవన్నీ యుక్తివాదములే.
భావము శూన్యమందిరము భాతిని పోలిచి నీవు శూన్యమైపోవుచునుంటివా తెరగు బుద్ధికి దోచెడు యుక్తివాదము. ఆ భావము వస్తురూపముగా మార్చినన్ అందు నిజాలు వచ్చు నానా వసుధాత్మకంబులు గనంబడు ముక్తియొసంగు తానేయై.
ఆత్మనొక శూన్య మందిరముతో పోల్చి నీవు శూన్యమైపోవుచున్నావు. ఆ విధానము బుద్ధికి తోచడు ఒక యుక్తివాదము. ఆ భావమునే వస్తురూపముగా మార్చిన అందులో సత్యములు వచ్చును. అనేకములైన బ్రహ్మాండములు కనబడును. భావమే తానై ముక్తినిచ్చును.
జీవిత కాచపాత్ర తన చేతుల జారకమున్నే ఈ ఉషశ్రీ విభవంబులో హృదయసీమ పరాగములేరివేసి నీ భావము శూన్య భాండములపై నిడక ఆత్మస్వతంత్ర శక్తికిన్ కేవలమై చరాచరము కేంద్రము చెందెడు నిన్ను చూడుమీ.
జీవితమనే గాజు పాత్ర తన చేతుల నుండి జారుటకు ముందే, అనగా మరణించక ముందే ఈ ఉషోదయ దివ్య వైభవములో నీ భావమును ఏమీ లేని పాత్రయందు పెట్టక నీ ఆత్మ యొక్క స్వతంత్ర శక్తి కొరకు ఏకత్వమును పొంది చరాచరములన్నీయు కేంద్రమును పొందెడు నిన్ను నీవు చూసుకొనుము.
జీవితపురథంబునకు చేరువ దగ్గర లేదు ప్రాప్తమందేవి ఘటించునో అవి అదే విధముంచి తపింపజేసి ఏ త్రోవకొలాగు సౌఖ్యములో దుఃఖములో సమకూరు దానికై ఏవలు కట్టివేసి ముదమే పడున్ ఆసలరిత్తవోవకన్.
జీవితమనే రథమునకు దగ్గర అని ఏమీ లేదు. ప్రాప్తమందు ఏమేమి జరుగునో వాటిని అలాగే ఉంచి వాటికై తపింపజేసి ఏదో ఒకదాని వైపు లాగును. సుఖములనో దుఃఖములనో కలిగించును. దానికై ఏవలు కట్టడి చేసి ఆశలలో వృధా చేయకుండా ఎల్లప్పుడూ సంతోషముగానే ఉండు.